ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. సమూయేలు మొదటి గ్రంథం పద్నాలుగవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. సమూయేలు మొదటి గ్రంథం పద్నాలుగవ అధ్యాయం. ఈ పద్నాలుగవ అధ్యాయంలో ఇశ్రాయేలీలు ఫిలిస్ ఫిలిస్తీయులను జయించుట, ఇశ్రాయేలీలు ఫిలిస్తీయులను జయించుట అనే విషయాన్ని మనం చూస్తాం. మొదటి నుంచి పద్నాలుగు వచనాల వరకు మనం చూస్తే, మొదటి నుంచి పద్నాలుగు వచనాలు యోనాతాను ఫిలిస్తీయుల దండును కలుసుకొనుట మనం చూస్తాం. సౌలు కుమారుడైనటువంటి యోనాతాను తన తండ్రితో ఏమీ చెప్పకుండా తన ఆయుధాలు మోయువాడిని పిలిచి అవతలనున్న ఫిలిస్తీయుల దండు కావలి వారిని హతము చేయడానికి పోదాం రా అని చెప్పి అడిగాడు. సౌలు దగ్గర దాదాపు ఆరు వందల మంది మాత్రమే ఉన్నారు. షిలోహు షిలోహులో యెహోవాకు యాజకుడైన ఏలీ యొక్క కుమారుడైన ఫీనెహాసుకు పుట్టిన ఈకాబోదు యొక్క సహోదరుడైన అహీటూబుకు జననమైన అహీయా ఏఫోదు ధరించుకుని అక్కడ ఉన్నాడు. యోనాతాను అతని ఆయుధాలు మోయువాడు వాళ్ళిద్దరూ వెళ్ళిన సంగతి మిగిలిన వారు ఎవరికి తెలియ తెలియదు. యోనాతాను ఫిలిస్తీయుల దండు కావలి కావలి వారు ఉన్నటువంటి స్థలానికి వెళ్ళాడు. యోనాతాను అంటారు, ఈ సున్నతి లేని వారి దండు కాపరుల మీదకి పోదాంరా, యెహోవా మన కార్యాన్ని సాగించునేమో, అనేకుల చేతనైనా కొద్ది మంది చేతనైనా రక్షించుటకు యెహోవాకు అడ్డమా అని తన ఆయుధాలు మోయువానితో చెప్పాడు. అప్పుడు ఆయుధాలు మోయువాడు, అయ్యా నీ మనసులో ఉన్నదంతా చెయ్యి, వెళదాం రండి, మీ ఇష్టానుసారంగా నేను నీకు తోడుగా ఉన్నానని యోనాతానుతో చెప్పాడు. అప్పుడు యోనాతాను, మనం వారి దగ్గరికి వెళ్ళి మనలను వారికి అగుపరుచుకుందాం, కనపరుచుకుందాం, వారు మనల్ని చూచి మేము మీ వద్దకు వచ్చే వరకు అక్కడ నిలువుడని చెప్పిన యెడల వారి యొద్దకు వెళ్లకుండా మనం ఉన్న చోట నిలుద్దాం. మా యొద్దకు రండి అని వాళ్ళు చెబితే యెహోవా వారిని మన చేతికి అప్పగించుతున్నాడు అనేటువంటి విషయాన్ని గుర్తించి మనం పోదాం అని చెప్పారు. వీళ్ళిద్దరూ కలిసి తాము ఫిలిష్తీయుల దండు కాపరులకు అగుపరుచుకున్నారు. అప్పుడే ఫిలిస్తీన్లు అనుకుంటున్నారు, తాము దాగి ఉన్న గుహల్లో నుండి హెబ్రీయులు బయలుదేరి వస్తున్నారా అని చెప్పుకుంటా ఉన్నారు. యోనాతానును అతని ఆయుధాలు మోయవాడిని పిలిచి, మేము మీకు ఒకటి చూపిస్తాం రండి అని చెప్పారు. యోనాతాను అంటారు, నా వెనక రమ్ము, యెహోవా ఇశ్రాయేలు చేతికి వారిని అప్పగించెనని తన ఆయుధాలు మోయవానితో చెప్పి, అతడును అతని వెనక అతని ఆయుధములు మోయవాడును తమ చేతులతోనూ కాళ్లతోనూ ప్రాకి ఎక్కారు. ఫిలిస్తీయులు యోనాతాను దెబ్బకు పడిపోవడం ప్రారంభించారు. వెనకాల ఆయుధాలు మోయవాడు వాళ్ళని చంపుతూ వచ్చాడు. యో యోనాతాను ఆ మొదటి వధయందు దాదాపుగా ఇరవై మంది పడిపోయారు. ఆ దినమున ఒక కాడి ఎడ్లు ఎంతవరకు అయితే దున్నుతాయో అరెకరం నేల పొడుగున అది జరిగింది. దండులోను పొలములోను జనులందరిలోనూ మహాభయకంపం కలిగింది. దండు కావలి వారు దోపుడుగాండ్రు భయపడిపోయారు. నేల అదిరిపోయిందంట. ఆ భయం దైవిక భయం అని వాళ్ళు భావించారు. దండువారు చెదిరిపోయి ఓడిపోవడం బెన్యామీను గిబియాలో ఉన్న సౌలు యొక్క వేగుల వారికి కనబడింది. అప్పుడు సౌలు, మన యొద్ద ఎవరు లేరో చూడండి, లెక్క పెట్టండి సైన్యాన్ని అని అడిగినప్పుడు యోనాతాను అతని ఆయుధాలు మోయేవాడు లేరని తెలిసింది. ఇక్కడ కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనం ధ్యానం చేసుకోవచ్చు. ఆ దినమున సౌలు కుమారుడైనటువంటి యోనాతాను తండ్రితో ఏమీ చెప్పక తన ఆయుధాలు మోయేవానితో, మనం వెళ్ళి ఫిలిష్తీయుల దండు కావలి వారి మీద పడదాం, వాళ్ళని హతము చేయడానికి వెళదాం రా అని చెప్పారు. సౌలు దగ్గర ఆరు వందల మంది ఉన్నారు. కానీ వాళ్ళు భయపడుతూ ఉన్నారు.
వాళ్ళు భయపడుతూ ఉన్నారు. వీళ్ళిద్దరూ అయితే ధైర్యంగా కొనసాగుతూ ఉన్నారు. దేవుని మీద ఆధారపడి వారు కొనసాగుతున్నారు. శరీర సంబంధమైన తండ్రితో యోనాతాను ఏమీ చెప్పలేదు, కానీ పరలోక తండ్రి చిత్తానుసారంగా కొనసాగుతున్నాడు అని చెప్పొచ్చు. ఎందుకంటే యోనాతాను ద్వారా వచ్చినటువంటి విజయాన్ని గూర్చి, విజయాన్ని బట్టి అతడు దైవ చిత్తానుసారంగానే కొనసాగాడు అని చెప్పొచ్చు. యోనాతాను ఒక్కడే కాకుండా ఇద్దరుగా వెళ్ళారు. వాళ్ళు ఇద్దరు వెళ్ళారు ఏకీభవించి. ఇద్దరుగా వెళ్ళడం కూడా అవసరమే. ఇద్దరుగా వెళ్ళడం అవసరం. యేసుక్రీస్తు ప్రభు కూడా తన శిష్యుల్ని ఇద్దరిద్దరుగా పంపించారు. అంటే సహాయం అనేది అవసరం కాబట్టి ఇద్దరు ఏకీభవించి వెళ్ళారు. మత్తయి సువార్తికుడు పద్దెనిమిదో అధ్యాయంలో పంతొమ్మిది ఇరవై వచనాల్లో ఎవరు ఎక్కడ ఇద్దరు ఆయన నామం పేరట ప్రార్థిస్తారో, తాము వేడుకునే దేనిని గూర్చి అయినా భూమి మీద ఇద్దరు ఏకీభవిస్తారో అది పరలోకమందున్న తండ్రి వల్ల దొరుకుద్ది. ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉంటారో అక్కడ నేను వారి మధ్య ఉంటానని ప్రభు సెలవిచ్చారు. కాబట్టి ఇద్దరు ఏకీభవించి ప్రార్థిస్తే ప్రార్థనకు జవాబు దొరుకుతుంది. ఇద్దరు ఏకీభవించి సేవ చేసినా కూడా ఆశీర్వాదకరంగా ఉంటారు. సౌలు దగ్గర ఆరు వందల మంది ఉన్నారు. అలాగే అహీయా అనే యాజకుడు కూడా ఏఫోదు ధరించుకొని ఉన్నాడు. యోనాతాను వెళ్ళినటువంటి సంగతి జనులకు తెలియలేదు. యోనాతాను ఆయుధాలు మోయేవాడు ఇద్దరు కలిసి రెండు కొండల మధ్య, రెండు గుట్టల మధ్య వెళ్ళారు, నడిచి వెళ్ళారు. యోనాతాను అంటారు, ఈ సున్నతి లేని ఫిలిష్తీయులు మీద పడదాం అంటారు. ఆరో వచనం, ఈ సున్నతి లేని వారి దండు కాపురుల మీదకి పోదాం రమ్ము అంటారు. ఇంకా అంటారు, యెహోవా మన కార్యమును సాగించునేమో అంటారు. సున్నతి అనేది ఇశ్రాయేలీలకు గొప్ప ఆధిక్యతగా వాళ్ళు భావించేవారు. సున్నతి అనేది ఇశ్రాయేలీలు ఒక గొప్ప ఆధిక్యతగా భావించేవారు.
ఒకప్పుడు జనులందరూ గొలియాతు యొక్క లావు ఎత్తు చూచి భయపడ్డారు. కానీ సున్నతి లేని ఫిలిష్తీయుడు వీడెంత అని దావీదు ధైర్యంగా వాడి మీద యుద్ధానికి వెళ్ళాడు. పదిహేడో అధ్యాయంలో మనం చూస్తాం, ఇశ్రాయేలీలకు సున్నతి రక్షణకరముగా ఉంటుందని వాళ్ళ అభిప్రాయం. అయితే క్రొత్త నిబంధన క్రింద ఉన్నటువంటి మనకు అలాగే యూదులకు బాహ్య సంబంధమైన సున్నతి సున్నతి కాదు, కానీ ఆత్మ సంబంధమైన సున్నతి అది చాలా అవసరం. ఈ సున్నతి లేని దండు కాపురుల మీదకి పోదాం రండి, యెహోవా మన కార్యము కొనసాగిస్తారేమో అని చెప్పి యోనాతాను అంటాడు. కార్యము కొనసాగించేవాడు దేవుడే. ఆయన అంతము వరకు కొనసాగిస్తాడు. ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనాన్ని నుంచి చదివితే, మొదటి దినము నుండి ఇదివరకు సువార్త విషయంలో మీరు నాతో పాలువారై ఉండుట చూచి మీలో ఈ సత్క్రియ ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. కనుక మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషముతో ప్రార్థన చేయుచు నేను మిమ్మల్ని జ్ఞాపకము చేసుకున్నప్పుడెల్లను నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయంలో మీరు నాతో పాలివారై ఉన్నారు. దేవుడే ఈ సత్క్రియను మీలో ప్రారంభించారు. ఆయన మరలా తిరిగి వచ్చేంత వరకు ఆ పనిని కొనసాగిస్తారు అని నేను రూఢిగా నమ్ముచున్నాను అంటు. కాబట్టి దేవుడు కొనసాగింప చేసేవాడు, ప్రారంభింపచేసేవాడు, కొనసాగింప చేసేవాడు. రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో చదువుతాం, మీరు ఇచ్చేయించుటకును కార్యసిద్ధి కలుగజేసుకొనుటకును తన దయా సంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయవాడు దేవుడే. కాబట్టి దేవుడే మన కార్యము కొనసాగిస్తారేమో, యెహోవా మన కార్యము కొనసాగించునేమో అంట. అంటే ఇక్కడ వీళ్ళిద్దరూ దేవుని మీద విశ్వాసము కలిగి కొనసాగుతూ ఉన్నారు. ఇంకా యోనాతాను అంటారు, ఆరో వచనంలో, అనేకుల చేతనైనను కొద్ది మంది చేతనైనను రక్షించుటకు యెహోవాకు అడ్డమా అని తన ఆయుధాలు మోయేవానితో అంటాడు. అనేకుల చేతనైను కొద్ది మంది చేతనైను రక్షించుటకు యెహోవాకు అడ్డమా అంటున్నాడు. దేవునికి సంఖ్య ముఖ్యం కాదు. లక్ష మంది చేయగల పని ఒక్క మనిషి ద్వారా ఆయన చేయించగలడు. లక్ష మంది చేయగల పనిని దేవుడు ఒకే ఒక వ్యక్తి ద్వారా కూడా చేయించగలడు. చిన్నవాటి ద్వారానే ఆయన గొప్ప కార్యాలు చేయించగలడు. న్యాయాధిపతుల గ్రంథంలో మనం చదువుకున్నాం, మనం ధ్యానం చేసుకుంటూ వచ్చాం. గిద్యోను మూడు వందల మంది ద్వారా లక్ష ముప్పై ఐదు వేల మంది జయి జయి జయించాడు. దావీదు గొలియాతుతో, కత్తి ఈటే బళ్ళాన్ని తీసుకొస్తున్నావు, కత్తి ఈటే బళ్ళెము లేకుండానే యెహోవా నామం పేరట నీ మీదకి యుద్ధానికి వస్తున్నానని చెప్పి గొలియాతు మీదకి యుద్ధానికి వెళ్ళి గొలియాతును జయించాడు. యెహోవా రక్షించడానికి కత్తే ఈటె అవసరం లేదు. కత్తి ద్వారా ఈటి ద్వారా కాదు అనే విషయాన్ని దావీదు రుజువు చేశాడు. దావీదు రుజువు చేశాడు. పదిహేడో అధ్యాయం, సమూయేలు మొదటి గ్రంథం పదిహేడో అధ్యాయం నలభై ఐదో వచనాన్ని చూస్తే, దావీదు, నీవు కత్తియు ఈటెయు బళ్ళెమును ధరించుకొని నా మీదకు వచ్చుచున్నావు, అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలీల సైన్యములకు అధిపతియగు యెహోవా పేరట నేను నీ మీదకి యుద్ధానికి వస్తున్నాను. ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును, నేను నిన్ను చంపి నీ తల తెగవేతును. ఇశ్రాయేలీలలో దేవుడున్నాడని లోక నివాసులందరూ తెలుసుకున్నట్లు నేను ఈ దినమున ఫిలిష్తీయుల యొక్క కళేబరములను ఆకాశ పక్షులకును భూమృగములకును ఇత్తును. అప్పుడు యెహోవా కత్తి చేతను ఈటె చేతను రక్షించువాడు కాదని ఈ దండు వారందరూ తెలుసుకుంటారు. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మను మా చేతికి అప్పగిస్తాడు అని చెప్పాడు దావీదు. కాబట్టి బలము లేని వారికి బలము ధరింపచేసేవాడు ఆయనే.
బలము ధరింపచేసేవాడు ఆయన. కొద్ది మంది చేతనైనను ఎక్కువ మంది చేతనైనను విజయాన్ని ఇచ్చేవాడు ఆయనే. బలము లేని వారికి సహాయకుడు ఆయన. దినవృత్తాంతాల రెండవ గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో మనం పదకొండవ వచనాన్ని చదివితే, ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, అయ్యా, విస్తారమైన సైన్యము మా మీద యుద్ధానికి వచ్చింది, మా మాకైతే వాళ్ళని ఎదిరించడానికి బలము లేదు, ఈ విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయం చేయుటకు నీకన్నా ఎవరు లేరు, అయ్యా మాకు సహాయం చేయి, నిన్నే నమ్ముకున్నాం, నీ నామాన్ని బట్టి ఈ సైన్యాన్ని ఎదిరించుటకు బయలుదేరాం, నీవే మాకు దేవుడు అయ్యా, నరమాత్రులైన వారు నీ పైన విజయం పొందనీయకు అని ఆసా ప్రార్థిస్తాడు. బలము లేని వారికి సహాయం చేయువాడు ఆయనే. బలం లేని వారికి సహాయకుడు, బలహీనులను బలపరిచేవాడు ఆయన, బలహీనుల్ని బలపరిచేవాడు. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై నాలుగో వచనాన్ని మనం చదివితే ముప్పై మూడు ముప్పై నాలుగు, వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి, నీతి కార్యములను జరిగించిరి, వాగ్దానములను పొందిరి, సింహముల నోళ్లు మూసిరి, అగ్ని బలమును చల్లార్చిరి, ఖడ్గధారలు తప్పించుకునిరి, బలహీనులుగా ఉండి బలపరచబడిరి. బలహీనులుగా ఉండి బలపరచబడ్డారు అంటున్నాడు. కాబట్టి బలహీనులను బలపరిచేవాడు ఆయనే. అప్పుడు ఆయుధాలు మోయేవాడు అంటాడు, నీ మనసులో ఉన్నదంతా చెయ్యయ్యా, వెళదాంరా, నేను నీ ఇష్టానుసారంగానే నీకు తోడుగా వస్తాను అని చెప్పాడు. అంటే ఆయుధాలు మోయేవాడు సంపూర్ణంగా యోనాతానుకు తను తాను అప్పగించుకున్నాడు. యేసుక్రీస్తు వారిని గురించి మనం ఆలోచన చేస్తే ఆయన తండ్రి అయిన దేవునికి తనంతట తానే తను తాను అప్పగించుకున్నారు. యోహాను సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనాన్ని మనం చదివితే, నా ఇష్టమును నేను నెరవేర్చుకున్నట్టుకు రాలేదు, కానీ నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చాను అంటారు. ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనాన్ని మనం చూస్తే, నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకి ఇష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పాను. ఆయనకి ఇష్టమైన కార్యమే నేను ఎల్లప్పుడూ చేస్తాను. నా ఇష్టాన్ని నేను నెరవేర్చుకోవడానికి రాలేదు, నన్ను పంపిన వాని చిత్తాన్ని నెరవేర్చడానికే వచ్చాను అంటారు.
కాబట్టి ఈనాడు మనం మన ప్రియ ప్రభువు యొక్క ఇష్టానికి మనల్ని మనం అప్పగించుకోవాలి. సామెతల గ్రంథకర్త మూడో అధ్యాయంలో అంటాడు, మూడో అధ్యాయం ఐదు ఆరు ఐదు ఆరు వచనాలు మనం చూస్తే, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచు, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును అంట. మన ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారానికి ఒప్పుకోవాలి. రోమపత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వచనం చదివితే, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. యోనాతాను మనం మనం యోనాతానుకు తన పనివాడు ఎలాగైతే తను తాను అప్పగించుకున్నాడో, అలాగే మనం కూడా మన ప్రియ ప్రభు యొక్క ఇష్టానికి మనల్ని మనం అప్పగించుకోవాలి. ఇంకా యోనాతాను అంటారు, మనం వెళ్ళి ఆ దండు కావలి వారికి మనల్ని మనం కనుపరుచుకుందాం రా అని చెప్పారు. ఎనిమిదవ వచనంలో యోనాతాను, మనం వారి దగ్గరకు పోయి మనల్ని వారికి అగుపరుచుకుందాము అంటారు. అప్పుడు వాళ్ళు మనల్ని చూసి, మేము మీ వద్దకు వచ్చే వరకు అక్కడే ఉండండిరా అని చెబితే, వాళ్ళ వద్దకు వెళ్లకుండా మనం ఉన్న చోట నిలిచిపోదాం, మా యొద్దకు రండి అని వాళ్ళు కనుక మనల్ని పిలిస్తే, ఒక సూచన ఏంటంటే, వాళ్ళు కనుక మనల్ని మా యొద్దకు రండి అని చెబితే యెహోవా వారిని ఖచ్చితంగా మన చేతికి అప్పగిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని మనం గుర్తించి మనం వాళ్ళ మీద యుద్ధానికి పోదాం, వాళ్ళని హతము చేయడానికి వెళదాం అంట. పాత నిబంధనలో ఇలాంటి కొన్ని గుర్తులు మనం చూడొచ్చు. అబ్రహాము దాసుడైనటువంటి ఎలియాజరు ఇస్సాకుకి భార్యను తీసుకురావడానికి వెళ్ళినప్పుడు ప్రార్థన చేస్తూ, అయ్యా నేను ఈ బావి దగ్గర నిలిచి ఉన్నాను, ఇక్కడికి అనేక మంది యవనస్తులైనటువంటి కన్యకలు వస్తూ ఉన్నారు, అమ్మా నేను త్రాగేటట్లు నాకు దయచేసి నీళ్లు కడవదించి నీళ్లు పోయమని చెప్తే, నీవు త్రాగు, నీ ఒంటెలకు కూడా నీళ్లు పెడతాను అని ఏ చిన్నది చెప్తుందో, ఆమె నీ సేవకునికి నియమించిన భార్య అని చెప్పి ఒక సూచన అడిగాడు ఎలియాజరు. ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయంలో చూస్తాం.
గిద్యోను కూడా రెండు సూచనలు అడిగాడు. న్యాయాధిపతుల గ్రంథం ఆరో అధ్యాయం ముప్పై ఆరో వచనం నుంచి మనం చదివితే, ఈ సూచనల ద్వారా గిద్యోనుకు మిద్యానీయుల మీద పోవడానికి ధైర్యం తెచ్చుకున్నాడు. ఏంటా సూచన అంటే, ఆరు బయట ఒక కంబళి వేస్తే ఒక రాత్రేమో కంబళి మీద మంచు పడకుండా మిగిలిన ప్రాంతం అంతా మంచు పడాలని, మరొక రాత్రి కంబళి మీదే మంచు పడి మిగిలిన ప్రాంతం అంతా మంచు పడకూడదు అని ఈ రెండు సూచనలు అడిగాడు. ఈ రెండు సూచనల ద్వారా గిద్యోను ధైర్యం తెచ్చుకున్నాడు. మిద్యానీయుల మీద పోవడానికి యుద్ధానికి సిద్ధపడ్డాడు. మిద్యానీయులను జయించాడు. అయితే ఈనాడు బైబిల్ పూర్తి చేయబడింది. పరిపూర్ణ సత్యము మన చేతులకి ఇవ్వబడింది. ఈ దినాల్లో ఇలాంటి సూచనలు మనకు అక్కర్లేదు. కానీ దేవుని వాక్య సత్యాన్ని అనుసరించి పరిశుద్ధాత్మ నడుపుదలతో కొనసాగటే మనకు ముఖ్యం. ఈ దినాల్లో ఇలాంటి సూచనలు మనకు అవసరం లేదు. అయితే దేవుని వాక్య సత్యముతో పరిశుద్ధాత్మ నడుపుదలతో ఆయన వాక్యాన్ని అనుసరించి మనం కొనసాగడం మనకు ముఖ్యమన్నమాట. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినాన్న వాటిని ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమానాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.